Integrated Renewable Energy Storage Project IRESP ప్రపంచంలోనే మొదటి మరియు అతిపెద్ద గిగావాట్ స్థాయి ప్రాజెక్టు మన ఆంధ్రప్రదేశ్
ఉమ్మడి కర్నూలు జిల్లా నందలి పిన్నాపురం నందు కలదు.
దీన్ని సందర్శించడానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన సందర్భంగా
రెన్యూవబుల్ ఎనర్జీ గురించి విద్యార్థుల అవగాహన కొరకు మరియు ఉపాధ్యాయులకు అదనపు సమాచారం కొరకు స్పెషల్ స్టోరీ.
ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి కర్నూలు జిల్లా పిన్నాపురం వద్ద గ్రీన్కో సంస్థ చేపట్టిన Integrated Renewable Energy Storage Project ప్రపంచంలోనే మొదటి మరియు అతిపెద్ద గిగావాట్ స్థాయి ప్రాజెక్టుగా పరిగణించబడుతుంది. ఈ ప్రాజెక్టులో సోలార్, విండ్ మరియు పంప్డ్ స్టోరేజ్ భాగాలు ఉంటాయి. ఇవి డిమాండ్ ప్రకారం విద్యుత్ సరఫరా చేయగలవు. ఈ ప్రాజెక్టు 2800 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది మరియు 4.3 మిలియన్ ఇళ్లకు విద్యుత్ సరఫరా కూడా చేయగలదు. ఇది ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ అవసరాలకు 50% వరకు, రాష్ట్ర మొత్తం విద్యుత్ అవసరాల ఒక మూడో వంతును తీర్చగల సామర్థ్యం కలదు. సోలార్ పవర్ 2000 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ ఈ ప్రాజెక్టులో భాగంగా ఉంది. ఇది సూర్యకాంతిని విద్యుత్తుగా మార్చి సరఫరా చేస్తుంది. విండ్ పవర్ 1000 మెగావాట్ల విండ్ పవర్ ప్లాంట్ కూడా ఈ ప్రాజెక్టులో భాగంగా ఉంది. ఇది గాలిని విద్యుత్తుగా మార్చి సరఫరా చేస్తుంది. పంప్డ్ హైడ్రో స్టోరేజ్ ఈ ప్రాజెక్టులో 1680 మెగావాట్ల పంప్డ్ హైడ్రో స్టోరేజ్ సామర్థ్యం ఉంది. ఇది విద్యుత్ డిమాండ్ తక్కువగా ఉన్నప్పుడు నీటిని పైకి పంపి డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడుతుంది. రెన్యూవబుల్ ఎనర్జీ పునరుత్పత్తి శక్తి ప్రకృతిలో తిరిగి పునరుత్పత్తి అయ్యే వనరుల నుంచి ఉత్పత్తి చేయబడినటువంటి ఎనర్జీ. ఇది భవిష్యత్తులో అందుబాటులో ఉండే శక్తి వనరుల కొరతను నివారించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. పునరుత్పత్తి శక్తి ప్రకృతి నుండి నిరంతరంగా అందుబాటులో ఉంటుంది మరియు జీవవాయువుల కాలుష్యాన్ని తగ్గించడంలో ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది.
సౌరశక్తి సోలార్ ఎనర్జీ, గాలిశక్తి విండ్ ఎనర్జీ, జలశక్తి హైడ్రో ఎనర్జీ, జీవశక్తి బయోమాస్ ఎనర్జీ, టైడల్ ఎనర్జీ వీటిని రెన్యూవబుల్ ఎనర్జీగా చెప్పవచ్చు. రెన్యూవబుల్ ఎనర్జీని ప్రోత్సహించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ఎకో ఫ్రెండ్లీ శక్తి కేంద్రంగా మారి దేశానికి ఆదర్శంగా నిలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, నెల్లూరు, అనంతపురం, కడప, విశాఖపట్నం జిల్లాలలో రెన్యూవబుల్ కేంద్రాలు ఉన్నాయి.